Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు అని చెక్క. ఓకే, సో ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? ఎస్, ఈరోజు వీడియో ఏంటో తెలుసా? ఎవ్వరూ లేరని చింతిస్తున్నారా? అస్సలే చింతించకండి. ఎవ్వరూ లేకపోతే ఒంటరిగా ఉన్న జీవితం ఎంత బాగుంటుందో తెలుసా? ఎస్, చాలామంది అనుకుంటారు ఒంటరిగా ఉన్నవాళ్ళు నాకు పెద్ద కుటుంబం కావాలి, నాకు అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు, తోటికోడళ్ళు, ఆడపడుచులు, మరుదులు ఇంత బాగుంటుందో కదా అని చెప్పేసి అని. తొక్కలో అండి, తొక్కలోని అనుకోవడానికి అన్నీ బాగుంటాయి. కానీ నీకు సాయం కావాల్సి వస్తుంది కదా, ఒక్కడు కూడా ముందుకు రారు, ఒక్కరు కూడా ముందుకు రారు. కానీ నిన్ను ఏదైనా క్వశ్చన్ చేయాలనుకుంటున్నారా, మొత్తం ఎగేసుకొని వచ్చేస్తారనమాట. సో దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటి అంటే సింగిల్ లైఫ్ కింగిల్లా బతకచ్చు అనమాట. ఎస్, నాకు అదే అనిపిస్తూ ఉంటుంది. మ్యారేజ్ చాలామంది అంటే నాకన్నా ముందు అంటే సిస్టర్స్ అని, నైబర్స్ అని అందరూ చాలామంది మ్యారేజెస్ చేసుకున్నారు, ఇదే ఉంటారు కదా. వాళ్ళు ఎందుకు చెప్పలేదు, ముందే చెప్పొచ్చు కదా, హ్యాపీగా పెళ్ళి ఇవేమీ వద్దు అలా అని చెప్పేసి. Because ప్రతి ఒక్కరూ ఫేస్ చేస్తారు. అంటే పెళ్ళి అనే కాదు, ఏ లైఫ్లో అయినా కష్టాలు సుఖాలు అన్నీ ఉంటాయి. పెళ్ళి లైఫ్లో ఇంకా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అలా అని ముందే చెప్పొచ్చు కదా, అందరూ ఫేస్ చేస్తారు కదా అని చెప్పేసి. ఎంత డబ్బున్నోళ్ళైనా సరే వాళ్ళకి పడాల్సినవి, అంటే డబ్బున్నంత మాత్రాన వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య గొడవలు రావా, అలా ఏం కాదు కదా, అన్నీ వస్తూనే ఉంటాయి. అలాంటప్పుడు ఎందుకు అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది అనమాట. యా, నువ్వు ఎవరినైనా ఒక క్వశ్చన్ వేసి ఒకరిని పాయింట్అవుట్ చేసావనుకో, వాళ్ళు వెంటనే మ్యాటర్ని వాళ్ళు ఎందుకు క్వశ్చన్ చేశారు అనేది పక్కన పెట్టి నిన్ను వెంటనే అక్కడ ఏముందో, తప్పుందా, రైట్ ఉందా ఏమీ అనవసరం, వెంటనే నిన్ను క్వశ్చన్ చేయడానికి రెడీగా ఉంటారనమాట. సో అదే ఎవరూ లేరనుకోండి, నువ్వు ఒక్కరివే అనుకోండి, ఎవ్వరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, నీకు నువ్వే దర్జాగా కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని బ్రతకొచ్చు అనమాట. సరే, ఇప్పుడు అందరూ ఉన్నారు, ఏదో పని చేసుకొని కాళ్ళు నొప్పి వస్తుందని ఒక కాళ్ళ మీద కాలు వేసుకున్నారనుకోండి, దానికి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ పెడతారు. చూసావా ఎంత ఇది, అసలు కాళ్ళ మీద కాలు వేసుకుంది అని చెప్పేసి అని ఒకరు అంటారనమాట. అదే ఇంకొకరు వచ్చి అంటారు, అలా ఉంది మరి జీవితం అంటారనమాట. కానీ ఆ కాలు మీద కాలేసుకోవడానికి అర్థం ఒక్క దర్జా చూపించడానికో, తన స్టేటస్‌ని చూపించడానికో మాత్రమే వాడరు దాన్ని. కాళ్ళు నొప్పులు ఉన్నా, అది ఆ నొప్పిని భరించలేని టైంలో కూడా కాళ్ళ మీద కాళ్ళే వేసుకుంటారు. కానీ జనాలు ఎప్పుడూ స్టేటస్‌ని చూపించడానికి మాత్రమే అనేటట్టే ఆలోచిస్తారు తప్ప, ఎందుకు అలా వేసుకుంది అలాని ఒక్కరు కూడా క్వశ్చన్ చేయరు. సో అదే అనమాట. మనం పెళ్ళిళ్ళు అయిన తర్వాత 20 సంవత్సరాలు పుట్టి పెరిగి మన పేరెంట్స్ మనం పెళ్ళి కాకముందు ఎక్కడికైనా వెళ్ళాలి అని అంటే వాళ్ళు పర్మిషన్ తీసుకొని వెళ్తాము. కానీ అదే పుట్టింటికి పెళ్ళైనాక వెళ్ళాలి అంటే వేరొకరు పర్మిషన్ తీసుకోవాలి. ఇంత చేసి పర్మిషన్ వస్తుందా అని అంటే వస్తుందేమో, కానీ ఆ పర్మిషన్ వెనకాతల మనం ఎంతో కష్టపడితే కానీ ఒక గంట మన పేరెంట్స్ ఇంటికి వెళ్ళడానికి ఇది. ఈలోపు ఏమనిపిస్తుంది తెలుసా? ఏ చాలే ఎవడెళ్తాడు, ఎందుకంటే ఇక్కడే అలసిపోతాం అంతా అన్నీ చేసుకొని చాలు. మళ్ళీ వెంటనే వచ్చేయాలి. మళ్ళీ మనం పేరెంట్స్ ఇంటికి వెళ్ళినా ఒక గంట 2 గంటలు జర్నీకే అయిపోతుంది. దూరంగా ఉన్న వాళ్ళ విషయం వదిలేయండి, దగ్గరగా ఉన్న వాళ్ళ విషయం ఏదో వెళ్తారు. ఇంత చేసుకొని అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే ఇంకా అసలు అక్కడ ఇదే ఆలోచన మళ్ళీ, అమ్మో ఇంటికి వెళ్ళిపోవాలి, మళ్ళీ ఇది చేయాలి అది చేయాలి అని. ఆ బదులు హ్యాపీగా ఎందుకురా బాబు అని చెప్పి ప్రతి పెళ్ళైన ఆడవాళ్ళు కూడా ఏం వెళ్తాంలే అని చెప్పి ఏదో ఇంట్లోనే ఇంత తినేసి బతికేయొచ్చులే అని అనుకుంటారనమాట. ఇలా ఎంతమంది కనెక్ట్ అయి ఉంటారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో నాకు అనిపిస్తూ ఉంటుంది అసలు, అంటే నిన్ను నీకు సాయం చేయడానికి రాని వాళ్ళందరూ కూడా ఏదైనా ఇది చేసేటప్పుడు ఎందుకు అందరూ వస్తారు? అయ్యో తను ఒక మంచి మూమెంట్ ఉంది, తను ఒక ప్రౌడ్గా ఫీల్ అయ్యే మూమెంట్ ఉంది అనుకోండి, అప్పుడు కూడా రారు ఎవరు. అమ్మో తను, అమ్మో ఇప్పుడు మనం వెళ్తే మళ్ళీ తను తన దగ్గర మనం చులకనైపోతామేమో, లేకపోతే దాన్ని మనం పొగడ్డం ఏంటి, ఇలా ఈగోలకు వెళ్ళి కూడా రారు. సో పొరపాటున వాళ్ళు ఏదైనా ఒక చిన్న బ్యాడ్ ఇష్యూ ఏదైనా అయ్యిందనుకోండి, అంతే, ఇంకా ఎగేసుకుని ఎక్కడ లేని చుట్టాలందరూ వచ్చేస్తారండి. మరి అప్పటి వరకు తెలీదు మనకి, ఓ నా చుట్టూ ఇంతమంది చుట్టాలు ఉన్నారా నాకు అని. నాకు కష్టం వచ్చినప్పుడు మాత్రమే తెలుస్తుంది, ఓ ఇంతమంది చుట్టాలు ఉన్నారా అని. ప్రతి ఒక్కరికి కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే చుట్టాలు తెలుస్తారండి. సుఖాలు ఉన్నప్పుడు చుట్టాలు తెలియరు అసలు. ఇది మాత్రం పక్కా రాసిస్తాను నేను, పక్కా. ఓ వీళ్ళలా అన్నారంట, వీళ్ళలా అన్నారంట, వాళ్ళలా, ఓహో అవునా, వీళ్ళకి ఎలా తెలుసు అంటే వాళ్ళు మన చుట్టాలే కదా, వాళ్ళు మన చుట్టాలే కదా, ఓ అవునా ఓకే ఆహా! ఇంతమంది చుట్టాలున్నారా? అనుకుంటామన్నమాట. ఎందుకు అనంటే లైఫ్‌ని చాలా చూస్తాం కదా! లైఫ్‌లో ఎన్ని ఆటుపోట్లు చూస్తూ ఉంటామంటే ఒకటి కాదు, రెండు కాదు, చాలా. యాహ్! ఆడదాని జీవితం నిజంగా చెప్తున్నా, ఒక సర్టెన్ పిల్లలు చిన్నవాళ్ళు ఉన్నంత వరకు తర్వాత అయినా బాగుంటుందేమో పిల్లలు పెద్దవాళ్ళు అయ్యాక అనిపిస్తుంది. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యాక సరే ఇంకా ముందుకెళ్తే ఇంకా బాగుంటుందేమో, అలా ముందుకెళ్తే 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 బాగుంటుందేమో బాగుంటుందేమో అనుకుంటూనే లైఫ్ లీడ్ చేస్తారు. కానీ ఎక్కడ ఏమీ బాగోదు, అలానే జరుగుతుంది. సో నాకైతే ఏమనిపిస్తుంది తెలుసా, ఎవ్వరూ లేకుండా హ్యాపీగా సింగిల్గా ఎవ్వడికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేకుండా, ఎవ్వరు నాకు ఎవరైనా క్వశ్చన్ చేస్తే నేను ఆన్సర్ చెప్పే అంత ఇదైతే ఉంటుంది. బట్ అందరికీ అలా ఉండదు కదా. సో అలా అని చెప్తున్నాను అనమాట. భలే అనిపిస్తుంది నాకు ఎవరైనా ఇప్పుడు ఎవరైనా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను ఇలా అలా అంటే అనిపిస్తుంది వాళ్ళకి వెళ్ళి చెప్పాలనిపిస్తుంది, ఏ ఎందుకు మ్యారేజ్, హ్యాపీగా సింగిల్గా ఉండి మంచిగా జాబ్ చేసుకొని మంచిగా సెటిల్ అయ్యి హ్యాపీగా ఒక్కదాన్ని అనుభవించవచ్చు కదా లైఫ్ని, ఎందుకు తొక్కలో రిలేషన్స్, తొక్కలో ఇది ఇవన్నీని, అసలు జీవితం సంకనాకిపోవడానికి తప్ప ఏది ఉండదన్నమాట. ఎస్, ఇది అంటే ఇది ఆడవాళ్ళనే కాదు, పెళ్ళైన మగవాళ్ళు కూడా ఫేస్ చేస్తూ ఉంటారు, ఆడవాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. బట్ ఆడవాళ్ళు ఎక్కువగా ఉంటుంది. Because ఎందుకంటే మగవాళ్ళు వాళ్ళ ఇంట్లోనే ఉంటారు, బట్ ఆడవాళ్ళు వేరే ఇంటి దగ్గర నుంచి వస్తారు. సో మళ్ళీ ఇక్కడ కొత్త అట్మాస్ఫియర్ అర్థం చేసుకొని ఇంత చేసి చేసినా నువ్వేం చేసావే బాబు అని ఒక మొక్క అంటారనమాట. అప్పుడు చూడండి క్లాప్స్ కొట్టాలన్నమాట. నువ్వేం చేసావు అని అడుగుతారు కదా, క్లాప్స్ కొట్టాలన్నమాట. అవును నేనేం చేశాను అని చెప్పి ఆ నిమిషం ఇల్లు వదిలేసి వెళ్తే ఎవడు ఏం చేస్తాడు, ఆ ఇల్లుని ఎక్కడి వరకు ఆగిపోతుంది అనేది అనిపిస్తూ ఉంటుంది అనమాట. బట్ ఏ ఆడది కూడా అలాంటి నిర్ణయాలు తీసుకోలేదు, చేయలేదన్నమాట. సో అలాంటి నిర్ణయాలు తీసుకుంటే అప్పుడు ఆ మగాడికి కానీ వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళకి కానీ వాళ్ళ విలువ ఏంటి, వాళ్ళు ఉంటే ఎంతవరకు అయ్యింది ఆ వర్క్, వాళ్ళు లేకపోతే ఎంతలా మనకి లాస్ ఉందా, ఇవన్నీ తెలిసి వస్తాయన్నమాట. బట్ ఆడది ఎందుకో అక్కడే ఆగిపోతుంది, ఎందుకు అయిపోతుందో తెలియదు.
యాహ్! స్టెప్ తీసుకొని ఒక్కసారి అడుగు ముందుకేస్తే అప్పుడు వీళ్ళ వాల్యూ ఏంటి అనేది తెలుస్తుంది. తెలిసేలా చెయ్యాలి అసలు నిజంగా. ఏమో నాకు అలానే అనిపించింది. యాహ్! ఇది నా ఒక్క అందరూ ఆడవాళ్ళు ఇలానే ఫేస్ చేస్తూ ఉంటారు చాలామంది కదా! మీకు ఒక విషయం తెలుసా? ఈ రోజుల్లో మనం చూస్తూ చూస్తూ ఉంటే ఇంకా ఇంకా బాధ్యతలు పెంచుతూనే ఉంటారు. ఛీ! నీ అమ్మ జీవితం అవసరం లేదు, ఎవ్వరూ అవసరం లేదు, ఎవడు ఏమనుకున్నా పర్వాలేదు అని వదిలేసి నీ లైఫ్ నువ్వు బతుకు, హ్యాపీగా ఉండొచ్చు. ఓకే, నువ్వు ఎంత చూస్తున్నావు అనుకో, నీ నెత్తి మీద ఇంకా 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 కూర్చోబెట్టి నిన్ను కిందకు తోసేస్తారు ఏకంగా. నువ్వు తర్వాత పైకి రావాలన్నా వచ్చే ఛాన్సే లేదు. సో అలా కాకుండా నేను నా లైఫ్ నా ఇష్టం అని అనుకొని అందరినీ వదిలేసి బతికావనుకో, హ్యాపీ. ఈ రోజుల్లో అయితే ఇదే హ్యాపీనెస్. ఎస్, ముందు అనేవారు అబ్బా నలుగురు ఉంటే భలే ఉంటుంది, అందరం కలిసి తినచ్చు, అందరం కలిసి వండుకోవచ్చు. బొక్క బొక్కేం కాదు. సో ఇదండి, ఏదో ఎందుకో జస్ట్ మాట్లాడాలనిపించింది, మాట్లాడేసా. Yeah, bye. Video bore అనిపిస్తే మాత్రం స్కిప్ చేయండి, నేనేం చేయలేను. బట్ ఎవరికైనా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే కమెంట్ చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్. ఇప్పుడు నాకు అస్సలు ఒంట్లో బాగాలేదు, అస్సలు నా వాయిస్ తెలుస్తుంది కదా, మరి ఎందుకు చేశారు అని మీరు అనుకోవచ్చు. ఒంట్లో బాగాలేదు కదా అని చెప్పి ఉదయం నుంచి లెగిసి హస్బెండ్కి ఆఫీస్కి పంపించడం, పిల్లల్ని పంపించడం, ఇంట్లో అత్తగారు మామగారు చూసుకోవడం, ఇవన్నీ ఏది ఆగదు. కానీ ఏదైనా మనం ఇది చూసామనుకోండి, నీకు ఒంట్లో బాగాలేదు కదా ఎందుకు అని అంటారనమాట. సరే నాకు బయటికి వెళ్ళాలని అంటే నీకు ఒంట్లో బాగాలేదు కదా ఎందుకు అంటారు. మరి అదే ఒంట్లో బాగాలేని అమ్మాయి ఇంట్లో అన్ని పనులు చేసింది కదా, మరి అప్పుడు ఎందుకు గుర్తు రాలేదు? సరే నువ్వు చేయొద్దు నేను చేస్తా, లేకపోతే ఏమైనా ఇది చేద్దాము, ఇలా ఉండదన్నమాట. మళ్ళీ దానికి కూడా పోనీ ఏమైనా ఆర్డర్ పెడదామంటే నీకు ఒంట్లో బాగాలేదు కదా మరి ఏం తింటావు, మరి నీకోసమైనా వండాలి కదా, సో అందరికీ వండేసే. మనకి ఒంట్లో బాగోకపోయినా లెగిసి చెయ్యాలి, చచ్చినట్టు చెయ్యాలి, చేసి తీరాలి.